నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా నీ పిల్లలుగా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని అనుగ్రహించండి. లేఖనాలలో ఉన్న ఆత్మీయ సత్యములను నాయన ఎరిగి మా జీవితాలలో నాయన సత్యమును ప్రతిష్ఠించుకొని బ్రతకగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకును కుటుంబాలకును నీ పిల్లల ఆత్మీయ జీవితాలకు మేలు కలుగునట్లుగా ఈ మాటలు నీ పిల్లల హృదయాలలో ఫలింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ క్రిస్మస్ దినాలలో యేసుక్రీస్తు పుట్టుకను గురించి లోతైన కొన్ని సంగతులను మనం అందరము కలిసి ధ్యానిద్దాం. యేసుక్రీస్తు పుట్టుకనగానే ప్రపంచానికి విమోచన కలిగించడానికి పరలోకపు సింహాసనాన్ని వదిలి ఆయన భూమి మీదికి వచ్చిన వైనం నిజంగా చాలా లోతైన మర్మాలతో కూడుకున్నది. కాబట్టి బెత్లెహేములో పుట్టాడు, కన్యక గర్భము ధరించింది, జ్ఞానులు వచ్చారు, గొల్లలు వెళ్ళారు అని పైపైన మాత్రమే కాకుండా లేఖనాల లోతుల్లోనికి వెళ్ళి ఆలోచించగలిగితే చాలా ఆశ్చర్యకరమైన సంగతులను దేవుడు మనకు నేర్పిస్తాడు ప్రేమన వారలారా. కాబట్టి దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ, పరిశుద్ధ గ్రంథంలో మహనీయుడైన యేసుక్రీస్తు కల్వరి కొండపై ఆయన శిలువ యాగంలో హేరోదు ఒక పై విలాసాన్ని వ్రాయించినట్లుగా లేఖనాలలో మనకు కనపడుతుంది. ఆ పై విలాసము ఏమిటో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనము చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 19వ వచనాన్ని దయచేసి చూడండి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను. పిలాతు ఒక పై విలాసాన్ని ఆయనకు వ్రాయించి పెట్టాడు. అందులో వ్రాయబడినది ఏంటి అంటే నజరేయుడైన యేసు, యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించాడు. దయచేసి మీరు ఆలోచించండి, నజరేయుడగు యేసు అని ఎందుకు వ్రాయించాడు? పిలాతు ఎందుకు వ్రాయించాడని యూదులు అడిగినప్పుడు అతను చెప్పిన సమాధానం కూడా ఏంటంటే, నేను వ్రాసిందేమో వ్రాసేశాను అన్నాడు. అంటే ఎందుకు వ్రాయించాడో పిలాతు కూడా ఒక స్పష్టత లేనట్లుగా మనకు అర్థమవుతుంది. నజరేయుడని ఎందుకు వ్రాయబడింది అని జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం ఆలోచించాలి. కేవలం పై విలాసపు విషయంలో మాత్రమే కాదు కానీ లేఖనాలలోనికి వెళ్ళి మరికొన్ని మాటలు మనం చూడగలిగితే అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనంలో కూడా పేతురు గారు మాట్లాడుతున్న మాటను దయచేసి చూడండి. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవుగాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నీవు నడవాలి. యేసుక్రీస్తును గురించి సంబోధిస్తూ నజరేయుడు అని సంబోధించటం జరుగుతుంది. ఎందుకు యేసుక్రీస్తును గురించి మాట్లాడుతూ నజరేయుడు అంటున్నారు? అపోస్తలులు నజరేయుడు అని సంబోధించటం వెనుక ఏదైనా బలమైన కారణముందా? దయచేసి మీరు ఆలోచించండి. మహనీయుడైన యేసుక్రీస్తు కూడా తనను తాను పరిచయం చేసుకుంటూ పౌలు గారితో మాట్లాడుతున్న మాట కూడా మనల్ని ఆలోచింపజేస్తుంది. అపోస్తలుల కార్యములు 22వ అధ్యాయము 8వ వచనం. అందుకు నేను, ప్రభువా, నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడనగు యేసును అని నాతో చెప్పెను. యేసుక్రీస్తు కూడా తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు, నజరేయుడనగు యేసును నేను. అప్పటికి మరణించి తిరిగి లేచి పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ఆయన తనను తాను సంబోధించుకోవడానికి నేను నజరేయుడను అని ఎందుకు మాట్లాడుతున్నాడు? దయచేసి మీరు ఆలోచించండి. దుష్టుడు కూడా యేసుక్రీస్తును చూసి నజరేయుడవగు యేసు అని సంబోధిస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మార్కు గారు రాసిన సువార్త 1వ అధ్యాయము 24వ వచనం చూడండి. వాడు నజరేయుడవగు యేసు మాతో నీకేమి, మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నజరేయుడవగు యేసు. ఎందుకు యేసుక్రీస్తును నజరేయుడవగు యేసు అని సంబోధించటం జరుగుతుంది? పిలాతు పై విలాసాన్ని అదే రాయించాడు. పేతురు గారు అద్భుతాన్ని జరిగించేటప్పుడు నజరేయుడగు యేసు అని సంబోధించాడు. పౌలు గారితో మాట్లాడుతున్నప్పుడు స్వయాన యేసుక్రీస్తే నేను నజరేయుడనగు యేసును అని మాట్లాడుతున్నాడు. సాతానుడు కూడా నజరేయుడవగు యేసు అని సంబోధిస్తున్నాడు. ఎందుకు సంబోధిస్తున్నాడో దయచేసి మీరు ఆలోచించండి. పరిశుద్ధ లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనకి జ్ఞాపకానికి వస్తుంటుంది. దయచేసి ఆ మాట కూడా దయచేసి చూడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 22, 23 వచనాలు. అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను. యేసుక్రీస్తు నజరేతులో పెరిగాడు గనుక ఆయన నజరేయుడు అని వ్రాయబడిన లేఖనాలు నెరవేరునట్లు ఇది జరిగింది. అందుకే యేసుక్రీస్తు నేను నజరేయుడను అని మాట్లాడుతున్నాడని.
హేరోదు అందుకే వ్రాయించాడు అని, అపోస్తలులు కూడా నజరేయుడైన యేసు అని సంబోధించింది ఆయన నజరేతులో పెరిగాడు అన్న దానిని బట్టి అన్నట్లుగా మనకు కనపడుతుంది. కానీ ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు తనను తాను పరిచయం చేసుకోవడానికి భూమి మీదున్న ఒక ఊరి పేరును వాడుకుంటాడా? మీరు ఆలోచించండి దయచేసి. మహాశక్తికి భూమి మీదున్న ఊరేంటి ప్రేమన దేవుని పిల్లలారా? ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా నేను నజరేయుడను అని భూమి మీదున్న ఒక ఊరి పేరుతో ఆయన తనను తాను పరిచయం చేసుకోవలసినంత అవసరత ఉందా? ఆయన ఐడెంటిటీ మనలాగా ఊరి పేరు, ప్రాంతం పేరు, దేశం పేరు కాదు ప్రేమను వారలారా. మరి ఎందుకు నజరేయుడను అని పరిచయం చేసుకుంటున్నాడు అని జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ప్రవక్తలు చెప్పినట్లుగా ఈలాగు నెరవేరను అన్నాడు. ప్రవక్తలు నజరేయుడు అని చెప్పారా? నజరేతు ఊరిలో ఉన్నాడు గనుక నజరేయుడనబడును అని ప్రవక్తలు ఎక్కడైనా మాట్లాడారా? దయచేసి మీరు ఆలోచించండి. ప్రవక్తలు ఎక్కడా నజరేతు ఊరిలో ఆయన పెరిగాడు గనక నజరేయుడు అన్నట్లుగా వ్రాసిన లేఖనాలు పరిశుద్ధ గ్రంథంలో లేవు. మరి నజరేయుడు అనబడునట్లు ఈలాగు జరిగెను అని ప్రవక్తలు చెప్పిన మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రవక్తలు చెప్పిన నజరేయుడు అన్న మాటకు అర్థం వేరు ప్రేమన దేవుని పిల్లలారా. లేఖనాలను చదువుతున్నప్పుడు, లోతుల్లోనికి వెళుతున్నప్పుడు మనకు అర్థమవుతుంటుంది. మనం పై పైన చదువుతున్నప్పుడు నజరేతను ఊరిలో పెరిగాడు గనుక ఆయన నజరేయుడు అని సామాన్యంగా మనం అనుకుంటాం. కానీ యేసు క్రీస్తుకు గుర్తింపు నజరేయుడు అని వ్రాయబడటం వెనకాల ఒక గొప్ప కారణం ఉంది. అది ప్రవక్తలు చెప్పిన ప్రవచనం ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 16వ వచనం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. నజరేతను ఊరికి వచ్చాడు. అక్కడ జరుగుతున్న సందర్భం ఇది. ఆయన యెషయా గ్రంథమును సమాజ మందిరములోనికి వెళ్ళి చదివాడు. ఇప్పుడు ఈ లేఖనం మీ వినికిడిలో నెరవేరుతుంది అనగానే అక్కడ వాగ్వివాదాలు కాస్త బయలుదేరాయి, వాగ్వివాదాలు వచ్చాయి అక్కడ. అప్పుడు యేసుక్రీస్తు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ వ్రాయబడిన చక్కటి మాట చూడండి, 4వ అధ్యాయము 28వ వచనం. సమాజ మందిరములో ఉన్నవారందరూ ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందులుగా పడద్రోయవలెనని తమ పట్టణము కట్టబడిన కొండపేటు వరకు ఆయనను తీసుకొని పోయిరి.
నజరేత్ అనే పట్టణం ఎక్కడ కట్టబడిందంటే కొండ మీద కట్టబడిన పట్టణం. యేసుక్రీస్తును ఆ కొండ పేటు వరకు తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఆ పట్టణాన్ని గురించి మీరు ఆలోచించండి. ఒక కొండ మీద ఉన్న పట్టణం ఎలా కనపడుతుంది? ఒక చెట్టుకు చిగురు ఎలా కనబడుతుందో నజరేత్ అనే ఈ ప్రాంతం కూడా కొండ మీద కట్టబడిన ఒక చిగురు ఎలా కనబడుతుందో అలా కట్టబడిన పట్టణం. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఇది మనసులో పెట్టుకోవాలి. నజరేతను ఊరిలో ఆయన పెరిగాడు గనక నజరేయుడు అనుకునే అవకాశం ఉంది అనుకుంటుంటాం. కాదు ప్రియమైన వారిలారా, నజరేతు అనే ఈ ఊరు కొండపైన కట్టబడింది. చూడటానికి అది ఎలా ఉంటుంది అంటే చెట్టుకు చిగురు ఎలా చివరలో ఉంటుందో ఈ పట్టణము కూడా అలానే ఉంది. యేసుక్రీస్తును కొండ పేటు వరకు ఎందుకు తీసుకుని వెళ్ళారంటే అక్కడి నుంచి ఆయనను త్రోసివేయాలి అని ప్రేమన దేవుని పిల్లలారా. అలాని యేసుక్రీస్తు కేవలం నజరేతను ఊరిలోనే ఉన్నాడంటే లేదు, అక్కడి నుంచి ఆయన కపెర్నహూములోనికి వెళ్ళిపోయాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ప్రవక్త స్వదేశంలో ఘనత నొందడు అని అక్కడి నుంచి కపెర్నహూములోనికి వెళ్ళినట్లుగా కూడా మనం లేఖనాలలో చూడగలం. లూకా సువార్త 4వ అధ్యాయము 31 దయచేసి చూడండి. అప్పుడు ఆయన గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి, అక్కడి నుంచి కపెర్నహూములోనికి ఆయన వచ్చేశాడు. కపెర్నహూములో ఉన్నాడు. ఆయన కపెర్నహూమీయుడు అని వ్రాయబడలేదే. కాబట్టి కేవలం నజరేతు అను ఊరిలో ఆయన పెరిగాడు గనక నజరేయుడు అని ఆయనను పిలిచారు అనుకోవటం పొరపాటు. మరి ఏంటి అంటే నజరేత్ అనే పట్టణము కొండ పైన కట్టబడిన పట్టణం. అది చూడటానికి చిగురులా ఉంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే నజరేయుడు అన్న పదానికి అర్థం చిగురు అని ప్రేమన వారిలారా. కాబట్టి ఈయన చిగురు అని గుర్తించడానికి నజరేతు పట్టణములో ఈయన ఎదుగుతున్నాడు. యూదులు లేఖనాలన్నింటినీ పరిశీలించి ఎలా ధ్యానించాలి, ఈ పట్టణము ఎలా ఒక చిగురులా ఉందో ఈ పట్టణంలో కూడా మా కొరకు చిగురించిన దావీదు చిగురు అని యేసుక్రీస్తును గుర్తించాలి అని దేవుడు కోరుకున్నాడు. కానీ యూదులు లేఖనాలను కళ్ళ ముందు పెట్టుకున్నారే కానీ వాటి లోతుల్లోనికి వెళ్ళలేకపోయారు. యేసుక్రీస్తును నజరేతు అనే ఊరిలో ఉన్నప్పుడు ఆయన దావీదు చిగురుగా గుర్తించలేకపోయారు ప్రేమన వారిలారా.
వారే కాదు, మనము కూడా గుర్తించలేకపోయాం కదా. లేఖనాలను చదువుకుంటున్నాం. నజరేయుడని ఎందుకు వ్రాయబడిందంటే నజరేతు అని ఊరిలో పెరిగాడు గనుక అన్నట్లుగా ఆలోచించామే కానీ నజరేతు అనే పట్టణం కొండ మీద కట్టబడింది అని, అది చూడటానికి ఒక చిగురులా ఉంటుంది అని, యేసుక్రీస్తు కూడా దావీదు చిగురు అని గుర్తించాలి అని దేవుడు కోరుకుని లేఖనాలలో వ్రాయిస్తే ఇప్పటి వరకు మనము కూడా గ్రహించలేకపోయాం. ప్రేమన దేవుని పిల్లలారా, ఇప్పుడు దయచేసి మీరు ఆలోచించండి. సౌలు క్రింద పడిపోయిన తర్వాత ప్రభువా నీవెవడివని అడుగుతున్నప్పుడు ఆయన ఊరి పేరు చెప్పట్లేదు. నేనెవరనుకుంటున్నారు? నేను దావీదు చిగురును, నజరేయుడను. ఒకవేళ ఊరి పేరు చెప్పాలంటే ఏం చెప్పేవాడు? నేను నజరేతు వాడను అని చెప్పేవాడు. నేను నజరేతు వాడను అనట్లేదు, నేను నజరేయుడను అనగా దావీదు చిగురును అని మాట్లాడుతున్నాడు. శిష్యులు కూడా అనగా పేతురు కూడా నజరేతు వాడైన యేసు నామమున లెమ్ము అనట్లేదు, నజరేయుడైన యేసు, దావీదు చిగురైన ఆ యేసు నామమున అని మాట్లాడుతున్నాడు. ప్రేమన వారలారా, దుష్టుడు కూడా నువ్వు నజరేతు వాడవు అనట్లేదు, నజరేయుడు అయిన యేసు నువ్వు దావీదు చిగురువు, నువ్వు పరిశుద్ధుడవు, నాకు తెలుసు అన్నట్లుగా మాట్లాడుతుంది. ప్రేమన వారలారా, దయచేసి ఇప్పుడు లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. చిగురు అంటే నజరు, నజర్ చిగురు, నజరేయుడు ఆయన చిగురు అనే అర్థం. దావీదు చిగురు. ప్రేమన దేవుని పిల్లలారా, ఇప్పుడు దయచేసి మీరు ఆలోచించండి. ఆయన మహాశక్తి, ఆయనకు మాత్రమే ఉన్న ఐడెంటిటీ ఏంటో తెలుసా? ఆయన మాత్రమే దావీదు చిగురు. నజరేతులో చాలామంది ఉంటారు. నేను నజరేతు వాడను అని ఊరు వాళ్ళందరూ చెప్పుకోవచ్చు. అదే ఊరి పేరును యేసుక్రీస్తు ఎందుకు వాడుకుంటాడు చెప్పండి? యేసుక్రీస్తు ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ప్రపంచానికి సంబంధించిన వ్యక్తి అన్నప్పుడు ఆయన గుర్తింపు ఒక ఊరి పేరుతో ఎందుకుంటుంది? బెత్లెహేములో పుట్టాడు, నేను బెత్లెహేమీయుడును అని ఆయన చెప్పుకోవచ్చు కదా. నజరేతు, బెత్లెహేము, యెరూషలేము ఇవన్నీ భూమి మీద ఉన్న ప్రాంతాలు. యేసుక్రీస్తు తనను తాను పరిచయం చేసుకుంటుంది ఎలానో తెలుసా? నేను చిగురును. ఇది ప్రవక్తలు చెప్పినట్లుగా నెరవేరింది. ఆయన నజరేతులో ఉండటానికి కారణం ప్రవక్తలు చెప్పిన చిగురు ఈయన అని గుర్తించాలి. ప్రవక్తలు చెప్పినట్లుగా ఒక చిగురుగా ఈయన భూమి మీదికి వచ్చాడు అని వ్రాయబడింది. ఇప్పుడు ప్రవక్తలందరూ నజరేతు వాడు అని చెప్పలేదు, ఆయన దావీదు చిగురు అని ప్రవక్తలందరూ చెప్పారు. ప్రేమన దేవుని పిల్లలారా, మరొక మాట దయచేసి చూడండి. యెషయా గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును. యెహోవా చిగురు అని రాయబడింది. అదేవిధంగా యిర్మీయా గ్రంథంలో వ్రాయబడిన మాటను కూడా మనము చూడగలిగితే ప్రియమైన వారలారా, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనం. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. చిగురు అంటే నజర్ అని అర్థం ప్రియమైన వారలారా. ఆయన నజరేయుడు అంటే దావీదు చిగురు అని అర్థం ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రవక్తలందరూ ఆయన దావీదు చిగురుగా ఈ భూమి మీదికి రానున్నాడు అని లేఖనాలలో వ్రాయబడింది. అది నెరవేరునట్లు ఆయన చిగురుగా భూమి మీదికొచ్చాడు అని మత్తయి సువార్తలో 2:28, 29 వచనాలలో వ్రాయబడింది. ఇప్పుడు ఆయన నజరేతు అనే పట్టణంలో ఉన్నప్పుడు ఆ పట్టణము ఒక చిగురుగా కనపడుతున్నప్పుడు మరి లేఖనాలలో దావీదు చిగురు కూడా ఉంది కదా, ఆ చిగురు ఈయనే అని గుర్తించాలి అని దేవుని ఉద్దేశం ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ గుర్తించలేదు. యేసుక్రీస్తును మా మెస్సయ్య అని, మా రక్షకుడని, మా విమోచకుడని గుర్తించలేకపోయారు. ఒక ప్రాంతము వాడిగా ఆయనను చూశారు. అంతేకాదు, ఒక వడ్లవాని కుమారుడిగా ఆయనను చూశారు ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు కూడా, ఈరోజు సమాజంలో యేసుక్రీస్తును ఒక యెరూషలేము ప్రాంతపు నివాసిగా చూస్తున్నారు, మన ఆసియా ప్రాంతపు వ్యక్తిగా చూస్తున్నారు, లేదంటే ఆయన పరాయి దేశస్థుడుగా ఆయనను చూస్తున్నారు. కానీ ఆయనను చూసే విధానం ఆయన దావీదు చిగురు, మనలందరినీ విమోచించడానికి ఆయన భూమి మీదికి వచ్చాడు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే ఇప్పుడు గమనించండి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును అని రాయబడింది లేఖనాలు. ఒక కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుందంటే చిగురిస్తున్నాడు ఆయన. యెషయి మొద్దు చిగురించాడు. ఒక కన్యక చిగురిస్తుంది. యెషయి గర్భములో నుంచి వచ్చిన మరియా చిగురిస్తుంది. అంటే ఈయన దావీదు చిగురు అని అందరూ గుర్తించడానికి ఒక కన్యక గర్భములో నుంచి ఆయనను తీసుకొని వచ్చిన లేఖనాలను విశ్వసించలేదు, యేసుక్రీస్తును గుర్తించలేదు. ఈరోజు మనం గుర్తించగలుగుతున్నాం. ఈరోజు ఆయన దావీదు చిగురుగా నా కొరకు ఈ భూమి మీదికి వచ్చాడు అని మనం గుర్తించగలుగుతున్నాం. ఆయనను స్వరక్షకునగా అంగీకరించి మన పాపములలో నుంచి విడుదల మనం పొందాం. ఆయన చిగురుగా నీలో ఉండగలిగితే, ఆ చిగురును నీ జీవితంలోనికి తీసుకొని రాగలిగితే నీ జీవితం కూడా ఎలా ఉండాలి?
కొండపై ఉన్న పట్టణము వలె నువ్వు కూడా చిగురిస్తూ ఉండాలి ప్రియమైన వారలారా. ఎవడైనా దీపము వెలిగించి కుంచెము కింద పెట్టడు, అందరికీ వెలుగునిచ్చినట్లుగా దీపస్తంభం. ఏ పట్టణము కూడా కొండపై ఉంటే అది కనుమరుగై ఉండనేరదు అని లేఖనాలలో సెలవిస్తున్నాడు. మన జీవితం కూడా కొండపై ఉన్న పట్టణము వలె, అంటే అందరికీ కనబడేటట్లుగా నువ్వు కూడా ఒక చిగురులా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు చిగురుగా నీ హృదయంలోనికి వచ్చాడు. నీ జీవితం కూడా ఒక కొండపై ఉండిన పట్టణము వలె ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దయచేసి మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కాని అది ఇంట నుండు వారందరికీ వెలిగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ క్రిస్మస్ దినాలలో నీ వెలుగు, నీ సత్క్రియలు అందరికీ తెలియపరచబడాలి. నువ్వు మరుగై ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే కొండ మీద ఉన్నట్లుగా ఒక చిగురు వలె నీ జీవితం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఆయన నజరేయుడు అన్న మాటకి లోతైన భావం ఆయన దావీదు చిగురు అని. కేవలం నజరేతు ఊరిలో ఆయన పెరిగాడని మాత్రం కాదు ప్రియమైన వారలారా. యేసు క్రీస్తుకు ఒక ప్రాంతాన్ని జోడించడానికి వీలు లేదు. ఆయన అందరివాడు, ప్రపంచానికి అవసరమైన వాడు. ఆయన మహాశక్తి, పరలోకము నుండి మన కొరకు దిగి వచ్చినవాడు, మనల్ని మరలా పరలోకానికి తీసుకుని వెళ్ళగలిగే సమర్థుడు. ఆయన పరలోక నివాసి. కాబట్టి దయచేసి లేఖనపు మర్మాలను అర్థం చేసుకొని, ఆయన నజరేయుడు, దావీదు చిగురు అని అర్థం చేసుకొని మన జీవితాన్ని చిగురింపజేయడానికి ఆయన భూమి మీదికి వచ్చాడు. ఆయన నీ నా జీవితంలో ఉంటే ఈ క్రిస్మస్ దినాలలో సత్క్రియల ద్వారా మన వెలుగును అందరికీ ప్రకాశింపజేయునట్లుగా కొండ మీద ఉన్నట్లుగా నీ జీవితం ఉండాలి. దీపస్తంభం మీద ఉన్నట్లుగా వెలిగింపబడిన మీదట నువ్వు ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దయచేసి ఈ లేఖనాలను ధ్యానించండి. ఇంకా దేవుడు అనేక మర్మములను మనకు బయలుపరుస్తాడు. ఈ క్రిస్మస్ దినాలలో సత్క్రియలతో యేసుక్రీస్తు ప్రేమను మనము సమాజానికి చూపించాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన ఈ మాటలనైనా నీ పిల్లల హృదయాలలో ఫలింపచేయండి. ఈ క్రిస్మస్ దినాలలో నీ ప్రేమను సత్క్రియల ద్వారా చూపించగలుగునట్లుగా నీ పిల్లలలో నీతిని చిగురింపచేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమాల కొరకు సహకరిస్తున్న, ప్రార్థన చేస్తున్న నీ పిల్లలకు నాయన ఈ సేవా ఫలాన్ని అనుగ్రహించండి. కష్టాలలో, కన్నీళ్లలో, ఇబ్బందులలో నాయన నీ పిల్లలు నీ పరిచర్య కొరకు త్యాగముతో నాయన పంపుతున్నారు. తండ్రి, ఈ త్యాగ ఫలాన్ని పరలోకమందు ఉన్నతమైన ఫలములను నాయన పొందుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. కష్టాలలో, కన్నీళ్లలో నాయన నీ పిల్లలకు మేలుల చేత నాయన తృప్తి కలిగించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. శోధనలో ఉన్నవారిని ఆయన బయటికి తీసుకొని రండి. తండ్రి, ప్రమాదములో గాయపడిన నీ పిల్లల్ని బాగు చేయండి. తండ్రి, కుటుంబాలను నాయన శాంతి సమాధానాలతో నాయన నింపండి. తండ్రి, అనేకులకు నాయన మేము నీ వాక్యాన్ని పంచులాగున నాయన తండ్రి నీ పిల్లల్ని బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నా. తండ్రి, యవన సమాజాన్ని నాయన నీ కాడిని మోయినట్లుగా నాయన ఆకర్షించమని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకనూ నాయన ఈ కార్యక్రమాల ద్వారా నీ పిల్లల్ని బలపరచమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విశ్వాసులైన దేవుని పిల్లలకి, సకల పరిశుద్ధులకి సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.